స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిసయ్యుల నీతి కంటే శాస్త్రుల నీతి కంటే అనే ఆలోచనను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనా కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నమ్మకంగా ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థిస్తామని, మీ ఆధ్యాత్మిక జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. శా లేఖన భాగము శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్పుచూ ఉన్నాను. స్నేహితులారా, ఈ సూటిగా ఈ లేఖన భాగాన్ని మనము అర్థము చేసుకునవలనన్న మనమందరం కూడా పరలోక రాజ్యంలో చేర్చబడాలని యేసునందు విశ్వాసముంచి క్రైస్తవులంగా ఈ జీవిత ప్రయాణంలో ముందుకు సాగుతూ ఉన్నాం. మన గురి లక్ష్యము పరలోక రాజ్యాన్ని చేరుకోవడము. అయితే ఆ పరలోక రాజ్యాన్ని చేరుకోవాలనంటే ప్రభుల వారు మనకిచ్చిన సలహా ఏంటనంటే, మన నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే గొప్పదిగా ఉండాలి. ఆ ఆ రీతిగా గొప్పదిగా ఉండినప్పుడే మన పరలోక రాజ్యంలో చేర్చబడతాము అని లేఖన భాగము సెలవిస్తూ ఉంది. శాస్త్రులు పరిసయ్యులు ధర్మశాస్త్రమునందు లేఖన భాగములయందు చాలా ప్రావీణ్యత పొందినటువంటి వారు. వారు ఇతరులకు బోధించే స్థాయిలో ఉండినటువంటి వారు. మనం ఏ రీతిగా మాకు లేఖనాలన్నీ తెలుసు, ఆరాధనలు తెలుసు, అన్ని మత సంబంధమైనటువంటి మా మాకు తెలియంది ఏముందండి అని అంటారు కదా. ఆ రీతిగా అన్నీ వారు ఎరిగినటువంటి వారుగా ఉన్నారు. వారి దృష్టిలో మోషే ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించాలనే శ్రద్ధ, ఆశ కలిగినటువంటి వారుగా ఉన్నారు. అయితే వారి యొక్క భక్తి అంతా వేషధారణతో నింపబడినటువంటిదిగా ఉంది. ఎందుకనంటే వారికి పైకి భక్తి కలిగిన వారుగా కనబడుతూ ఉన్నారు, కానీ వారి హృదయము పాపముతో, దుర్మార్గతతో, అపవిత్రతతో నింపబడి ఉండినది. బాప్తిస్మమిచ్చి యోహాను వారిని ఉద్దేశించి పలికిన మాట ఏమిటంటే, సర్ప సంతానమా, మీరు పైకి సున్నము కొట్టిన సమాధులుగా కనబడుతూ ఉన్నారు. ఆ సమాధి లోపల పైకి చాలా శృంగారముగా రమ్యముగా ఆ సమాధి కనబడుతూ ఉన్నను, దాని లోపల ఏ రీతిగానైతే జీవము లేని పదార్థము ఉండిందో అదే మీ హృదయంలో కూడా పాపము, చెడు ఆలోచనలు, ఈర్ష ద్వేషములు ఉండినవి. కనుక మీ నీతి సరి అయినటువంటిది కాదు. దేవుని బిడ్డలారా, మనము ఇటువంటి నీతినే కలిగి ఉంటే పరలోక రాజ్యానికి వారసులుగా వెళ్ళలేం. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను వారు పాటించేవారు. మతంలో చెప్పబడిన ఆచార కర్మకాండలను వారు పాటించేటటువంటి వారు. మత నియమాలు నిబంధనలను వారు పాటించేవారు. వారానికి మూడు మారులు ఉపవాసం ఉండడము గొప్ప విషయంగా ప్రజలందరి ఎదుట అదొక ఘనకార్యంగా వారు చెప్పుకునేటటువంటి వారు. అయితే యేసు ప్రభుల వారు ఈ మత నియమాల కంటే, మతంలో మనం ఆచరించే కర్మకాండల కంటే సహోదర ప్రేమ అన్నిటికంటే ప్రాముఖ్యమైనదని వారు తెలియజేశారు. సహోదర ప్రేమ మరి పరిసయ్యులలో శాస్త్రులలో కనబడుటలేదు. ఒకవేళ మన జీవితంలో కూడా ఈ సహోదర ప్రేమ కనబడకపోతే మనము కూడా మరి శాస్త్రులు పరిసయ్యుల లాంటి నీతి కలిగినటువంటి వారమే. సహోదర ప్రేమ మన జీవితంలో కనబడితే వారికంటే ఎక్కువ నీతిని మనము ప్రదర్శించినట్లు. రెండవ విషయం ఏంటనంటే, ఈ పరిసయ్యులైన శాస్త్రులైన స్వనీతి పరులుగా బ్రతుకుతూ ఉన్నారు. తమను తామే నీతిమంతులమని, పవిత్రులమని, ఏర్పాటు చేయబడిన జనాంగమని భావిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మనమే నీతిమంతులము, మనము పవిత్రులము అనే ఆలోచన జరిగించినట్లయితే మనం కూడా పరిసయ్యులు శాస్త్రుల వలె వారి నీతికి సంబంధించినటువంటి వారంగా ఉంటాం. దేవుని వాక్యం అయితే రోమా మూడు ఇరవై మూడులో అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతూ ఉన్నారు. మేమందరము అసంపూర్ణమైనటువంటి వారము, దేవుడే సంపూర్ణమైన నీతి కలిగిన వాడు. ఆయన కృప వలన మేము నీతిమంతులంగా తీర్చబడతామని భావిస్తే, ఆశ్రయిస్తే మనము కూడా పరిసయ్యుల నీతి కంటే అధికమైన నీతిని కలిగి ఆయన పరలోక రాజ్యానికి వారసులమవుతాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన పరలోకపు దేవ, మా నీతి శాస్త్రుల కంటే పరిసయ్యుల కంటే గొప్పదిగా ఉండాలని మీరు తెలియజేసినారు. అయ్యా, శాస్త్రులు పరిసయ్యులు అనుదినము ఆరాధించేవారైనా, లేఖనములు పఠించేవారైనా, ఆరాధనలకు వెళ్ళేటటువంటి వారుగా ఉన్న వారి జీవితంలో సహోదర ప్రేమకు తావు లేదు. అదే రీతిగా తామే నీతిమంతులమని వారు భావించేవారుగా ఉన్నారు. మా జీవితంలో ఈ రెండు విషయాలు, సహోదర ప్రేమను కలిగి ఉండి స్వనీతి మీద ఆధారపడక మీ నీతిని ఆధారం చేసుకొని బ్రతికే కృప దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.